సంతోషగానాల స్తోత్ర సంపద నీకే చెల్లింతును ఎల్లవేళల. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. అనురాగశీలుడా, అనుగ్రహపూర్ణుడా, నీ గుణశీలత వర్ణింపతరమా. నా ప్రేమ ప్రపంచము నీవేనయ్యా, నీవు లేని లోకాన నేనుండలేనయ్యా. నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా, నా ప్రాణం నా ధ్యానం నీవేనయ్యా. నీకేగా నా స్తుతి మాలిక, నీ కొరకే ఈ ఘన వేదిక.
అపోస్తుడైన పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయము 9, 10 వచనాలు ఒకసారి చూద్దాం. పౌలు గారు హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9, 10 వచనాలు చూద్దాం. చదవగలిగిన వాళ్ళు చదవండి.
అయితే ప్రియులారా, మేము ఇలాగ చెప్పుచున్నాము, మీరింతకంటే మంచిదియు రక్షణకరమైనదినైన స్థితిలోనే ఉన్నారని వృద్ధిగా నమ్ముచున్నాము. మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్థుడు కాడు.
దేవుడు ఈ మాటను మన వినికిడిలో దీవించునుగాక. ఒకసారి చిన్న ప్రార్థన చేద్దాం, ఏకీభవించండి. మహాగణుడైన తండ్రి, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు, పరిశుద్ధుడు అని వేవేల దూతల సమూహముతో స్తుతించబడుచున్న నా యేసయ్య, ఈ దినమందు హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 9వ వచనం 10వ వచనం మేము ధ్యానం చేయబోతున్నాం. ప్రభువా, నీ ప్రియ బిడ్డలతో మాట్లాడండి. ఈ కార్యక్రమం చూస్తున్న వింటున్న ప్రతి బిడ్డను దీవించండి. వారి అనారోగ్యాలను తొలగించండి. ఆర్థిక పరిస్థితులను మెరుగుపరచండి. కుటుంబంలో శాంతిని, సమాధానాన్ని, నెమ్మదిని అనుగ్రహించమని ఈ వాక్యం అనేక మంది ప్రజలకు ఆశీర్వాదకరముగా ఉండునట్లుగా మీరే మీ కృపలో కనికరాన్ని చూపెట్టమని మా ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో ఈ మనవులని నీ సన్నిధిలో పెట్టి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్. హల్లెలూయా. కూర్చున్నాం. దేవుని స్తోత్రాలు. మరోసారి ప్రభు పేరిట కూడి వచ్చిన మీ అందరికీ, ఈ వాక్యం ఇచ్చిన ప్రతి బిడ్డకి నా హృదయపూర్వకమైన వందనాలు. ఏదైనా సంతోషంగా ఒకసారి రెండు చేతులు పైకెత్తి గట్టి స్తోత్రం చెప్పండి. ఆమేన్. హెబ్రీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయం 9, 10 వచనాలు మనం చదివాం కదా. నాన్న మనసు పెట్టండి. హెబ్రీ సంఘానికి పౌలు గారు ఇస్తున్నటువంటి ఒక హెచ్చరిక ఇది. ఒక హెచ్చరిక వినాలి. సంఘం అంటే ఏంటంటే విశ్వాసులు కూడుకొని ఉన్నటువంటి ఆ కూడికిని లేదా ఆ కూటాన్ని సంఘం అని అంటారు. వినాలి. ప్రతి సంఘంలో బలాలు ఉంటాయి, బలహీనతలు కూడా ఉంటాయి. బలాల్ని మాట్లాడుకోవాలి, బలహీనతలను కూడా మాట్లాడుకోవాలి. అలాగే ఈ 6వ అధ్యాయంలో 1 నుంచి 8 వరకు మీరు చూస్తే ఒక బిట్టుగా ఆ వచనాలన్నీ కనబడతాయి. బైబిల్లో చూడండి, 6వ అధ్యాయం 1 నుంచి 8 వరకు ఒక బిట్టుగా కనబడతాయి. ఎందుకంటే ఆ వచనాలు మనం ధ్యానం చేస్తే ఆ హెబ్రీ సంఘానికి పౌలు గారు హెచ్చరికలు ఇస్తాడు అన్నమాట. హెచ్చరికలు, ఇదిగో అలా ఉండబాకండి, ఇలా ఉండబాకండి అంటాడు. ఉదాహరణకి ఎలా ఉండకూడదు అంటే, దేవుణ్ణి నమ్ముకున్నటువంటి వాళ్ళు, మారు మనసు పొందినటువంటి వాళ్ళు, రక్షణ తీసుకున్న రక్షణలోనికి వచ్చినటువంటి వాళ్ళు తిరిగి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయారు. అలాంటి వాళ్ళను మళ్ళీ మారు మనసు కలిగించడం అనేది అసంభవం. అలాగ మీరు ఉండబాకండి అనేటువంటి ఒక హెచ్చరికను ముందు వచనాల్లో మనం చూడవచ్చు. అయితే ఈ చదువుకున్నటువంటి 9వ వచనం, 10వ వచనంలో హెబ్రీ సంఘంలో ఉన్నటువంటి ఒక మంచి లక్షణాన్ని పౌలు గారు జ్ఞాపకం చేస్తున్నాడు. సంఘంలో ఒక మంచి లక్షణం ఉంది. ఏంటా లక్షణం అంటే, ఇప్పుడు చదవండి, మీకు అర్థమవుతుంది. ఏంటా లక్షణం అంటే, అయితే
అయితే ప్రియులారా, నేను ఇలాగ చెప్పుచున్నాను, మీరు ఇంతకంటే మంచిదియు
ఆ ఆ, చదువు, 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 చదువు.
మంచిదియు రక్షణకరమైనదినైన స్థితిలోనే ఉన్నారని వృద్ధిగా నమ్ముచున్నాను.
రూఢిగా నమ్ముచున్నాను. పౌలు అంటున్నాడు, హెబ్రీ సంఘమా, నేను నమ్ముతున్నాను. ఏమి నమ్ముతున్నాడంట? మీరు మంచి స్థితిలో ఉన్నారని నేను నమ్ముతున్నాను. ఏంటి ఆ స్థితి? మంచి స్థితి ఏ స్థితి అది? 10వ వచనం చదువుదాము, ఏమి స్థితి చూద్దాం.
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి.
మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు చూసారా? వాళ్ళు చేసినటువంటి మంచి పని ఏదో చూడండి. హెబ్రీ సంఘం చేసిన మంచి పని, మీరు చేసిన కార్యమును మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాదు.
ఇంకను ఉపచారము చేయి తన నామమును బట్టి చూపిన ప్రేమను మరచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు.
ఒకసారి ఈ మాట చెప్పండి, దేవుడు, గట్టిగా చెప్పండి, దేవుడు అన్యాయస్తుడు కాదు.
దేవుడు.
అంటే ఎవరికి కూడా దేవుడు అన్యాయం చెయ్యడు. చాలా మంది అంటా ఉంటారు, దేవుడు వాళ్ళని బాగా చూశాడు, నన్ను బాగా చూడలేదు అని. అది తప్పు. దేవుడు అన్యాయస్తుడు కాదు. దేవుడు ఎవరికి అన్యాయం చేయడు. బాగా వినాలా. ఎందుకు అంటున్నాడు ఆ మాట అంటే, హెబ్రీ సంఘంలో ఒక మంచి లక్షణం ఉంది. ఏంటి ఆ లక్షణం అంటే, హెబ్రీ సంఘస్థులంట పరిశుద్ధులకు ఉపచారము చేసేవాళ్ళు. 10వ వచనం చూడండి, మీరు చేసిన కార్యమును అంటే మీరు చేసిన పని. ఏం పని? మీరు పరిశుద్ధులకు ఉపచారము చేసి ఇంకను ఉపచారము చేయుచుండుట చేత. హెబ్రీ సంఘస్థులంట ఉపచారం చేసేటువంటి ఒక లక్షణం కలిగి ఉన్నారు. ఉపచారం చేసేవాళ్ళంట. ఉపచారం అంటే ఉపకారము, ఉపచారము. ఉపకారం అంటే మంచి పని చేయడం, ఉపచారం అంటే ఉపకార్యం అంటే మంచి పని చేయడం. మరి ఉపచారం అంటే ఉపకార్యం అని ఉందా, ఉపచారం అని ఉందా? అక్కడ ఉపచారం. ఉపచారం అంటే పని చేయడం. ఉపకారం అంటే మంచి పని చేయడం, ఉపచారం అంటే పని చేయడం. ఏం పని అనుకుంటున్నారు? మనం ఉదయం లేచి నిద్ర లేచి మొదలుకొని తిరిగి పడుకునే దాకా మనం ఏదో ఒక పని చేస్తా ఉంటాం. ఆ పనులు రావు ఉపచారానికి. ఏ పనులు వస్తాయంటే పరిశుద్ధులకు ఏ పని అయితే నువ్వు చేస్తావో, అంటే దేవుని యొక్క బిడ్డగా నువ్వు దేవుని పని ఏదైతే చేస్తావో ఆ పని ఏ లెక్కలోకి వస్తుంది? ఉపచారం లెక్కలోకి వస్తుంది. హల్లెలూయా. ఇప్పుడు చెప్పండి, హెబ్రీ సంఘస్థులు ఏం చేస్తున్నారంటే వాళ్ళు ఉపచారం చేస్తున్నారు. ఉపచారం అంటే దేవునికి సంబంధించినటువంటి పనులు చేస్తున్నారు. ఈరోజు మనం ఆలోచించే విషయం ఏంటంటే, మన పనులు మనం ఎన్నైనా చేసుకుంటాం, కానీ దేవుని పని దగ్గరకు వచ్చేసరికి అదేందో కానీ చేసేదానికి కొంతమందికి అసలు మనసు కూడా మా చెప్పండి మా వస్తుందంటారా? రాదు. కానీ చెయ్యాలా, అలాగ చెయ్యాలా. హెబ్రీ సంఘస్థుల్లో ఉండేటువంటి మంచి గుణలక్షణం అదే. ఏంటా గుణలక్షణం అంటే వాళ్ళు ఉపచారం చేశారు, చేస్తూ ఉన్నారు. స్తోత్రం చెప్పు, గట్టిగా చెప్పు. ఒక విశ్వాసి గురించి నాకు ఒక సాక్ష్యం చెప్పారు, నాకు చెప్పారు ఒక సాక్ష్యం. ఎంత మంచి సాక్ష్యం అంటేనంట అంత మంచి సాక్ష్యం. వాళ్ళ ఇంట్లో బిడ్డ చనిపోయిందంట, ఆయన బిడ్డే చనిపోయినా గాని ఆయన దేవునిలో అంత నమ్మకంగా అంత విశ్వాసంగా ఉన్నాడంట. వాస్తవానికి ఒక బిడ్డ చనిపోయింది అని అంటే ఎలాగుంటది? ఒక నష్టం వచ్చిందంటే ఎలా ఉంటది? మనకు చాలా బాధగా ఉంటది. డబ్బులు పోయినాయంటేనే బాధగా ఉంటది, ఏదైనా పోగొట్టుకున్నామంటేనే బాధగా ఉంటది. అదే ఒక బిడ్డ చనిపోయిందంటే ఇంకా ఎంత బాధగా ఉంటది. అయినా కానీ ప్రభువునందు విశ్వాసం ఉంచి చాలా గట్టిగా ఉన్నాడంట. ఆయన సాక్షి నేను విన్నప్పుడు నా హృదయంలో చాలా సంతోషం వేసింది. అలాంటి అతను ఇప్పుడు సరిగా ఆరాధనకు మందిరానికి కూడా రాలేకపోతున్నారు. నేను అడిగా, అలా ఎందుకు ఇలాంటి పరిస్థితి అంటే, మేము అప్పుడున్నాం ఆ విధంగా, ఇప్పుడెప్పుడు అప్పుడు అని చెప్పండి, ఎప్పుడెప్పుడు? మరి ఇప్పుడు అంటే అప్పుడు చేసాం అలాగా, ఇప్పుడు చేయడం లేదు. మీరు చెప్పండి, ఇది కరెక్ట్ అంటారా? అప్పుడు చేయడం, ఇప్పుడు చేయకపోవడం అలా కరెక్ట్? అది కరెక్ట్ కాదు. అప్పుడైనా ఇప్పుడైనా ఎప్పుడైనా చేస్తూనే ఉండాలా. అది దేవుని బిడ్డలకు ఉండాల్సిన గుణ లక్షణం. అప్పుడు చేసాము, ఇప్పుడు చేయడం లేదు, అది కాదు. వీళ్ళు చేసిన ఉపచారం ఎలాంటి ఉపచారం? మళ్ళీ 10 వచ్చిన చూద్దామా? ఎలాంటి ఉపచారం? మీరు చేసిన కార్యమును తర్వాత మీరు పరిశుద్ధులకు
మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసి,
ఉపచారం చేసి అంటే చేసేసారు కదా. పరిశుద్ధులకు ఉపచారం చేసి అంటే చేసేసారు. ఆ తర్వాత చేసి ఇంకను ఉపచారము
ఇంకను ఉపచారము చేయుచుండుట చేత
చేస్తూనే ఉన్నారంట. హల్లెలూయా చెప్పు, చేతులు గట్టిగా చెప్పు, హల్లెలూయా. చేశారు, చేస్తూనే ఉన్నారు. ఏంది? పరిశుద్ధులకు ఉపచారం అంటే పని చేయడం, దేవుని బిడ్డలకు పని చేయడం. దేవుని సంగమా, మీటింగ్స్ వస్తా ఉన్నాయి. మీటింగ్స్ వచ్చేటప్పుడు ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం, లేదా ఒక్కొక్కరికి 2-3 పనులు కూడా చెప్పాల్సి వస్తుంది. చెప్పేటప్పుడు ఏం చేయాలా? అప్పుడు చేసాము కదా, ఇప్పుడు చేయము అని అనకూడదు. అది కూడా ఎవరికి చేయాలంటే అండర్లైన్ చేసి పెట్టుకోండి, పరిశుద్ధులకు. చాలా మంది ఉన్నారు దేవుని పని చేసేవాళ్ళు, దేవుని పని చేస్తున్నాం అనేటువంటి వాళ్ళు, కానీ ఆ జీవితాలలో పరిశుద్ధతను మనం చూడం, పరిశుద్ధత ఉండదు. అలాంటి వాళ్ళకి కాదు మనం చేయాల్సిన పనులు. ఎవరికి చేయాలంట? పరిశుద్ధులకు ఉపచారం చేయాలా, చేస్తూనే ఉండాలా. దేవుడు అంటారు, ఎవరైతే ఈ పరిశుద్ధులకు ఉపచారం చేస్తూ ఉంటారో వాళ్ళను మర్చిపోయేదానికి దేవుడు అన్యాయస్తుడు కాదు. స్తోత్రం. ఉపచారము చేసేటువంటి వాళ్ళను దేవుడు ఎలా ఉంచుతాడు? ఒక 3 సందర్భాలు మీ ముందర పెడతా. ఉపచారము చేసే వాళ్ళను దేవుడు ఎలా ఉంచుతాడు? ఆ పాయింట్లు చెప్పక ముందు ఒక చిన్న మాట చెప్పేసి నేను ఆ పాయింట్లోకి పోతా. నాన్న వినండి, అసలు ఉపచారము చేయాలంటే బాగా వినండి, ఉపచారము చేయాలంటే ఆ మనిషి లోపల ప్రేమ ఉండాలి. ప్రేమ ఉంటేనే ఉపచారం చేయగలము, లేకపోతే చేయలేము. అంటే ప్రేమ ఉంటేనే పని చేయగలము, లేకపోతే చేయలేము. మీకు అర్థమయ్యేదానికి వచ్చిన మాట చెప్తా. చాలా కుటుంబాల్లో అందమైనటువంటి జంటలు ఉంటాయి, భార్యాభర్తలు అందమైన జంటలు. ఎంత అందమైన జంటలు అంటే, భర్త రాత్రి 11 గంటలకు ఇంటికి వచ్చిన, పనికెళ్ళి బయటికి వెళ్ళి రాత్రి 11 గంటలకు ఇంటికి వచ్చిన భోజనం దగ్గర కూర్చునేసరికి అప్పటికప్పుడికే వంట వండి వడ్డించే వాళ్ళు కూడా ఉన్నారబ్బా.
ఉన్నారా లేరా? మాట్లాడండి నాన్న, ఉన్నారా లేరా? ఉన్నారని వాళ్ళందరూ స్తోత్రం చెప్పండి. లేరనే వాళ్ళు లేరా? కొంతమంది లేరు, కొంతమంది ఉన్నారు. అంతెందుకు, ఏదన్నా అసలు వచ్చి అలసిపోయి వచ్చి కూర్చొని నీళ్ళు అడిగితే నీళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కొంతమంది. ఆడున్నది కదా బింది, ముంచుకొని తాగొచ్చు కదా, ఆడుంది కదా దబరా, వేసుకొని తినొచ్చు కదా, నిద్రపోయే మమ్మల్ని లేపాలా? ఇది ఏరే బ్యాచ్. ఇది ఎందుకు ఏరే బ్యాచ్ అంటున్నానంటే ఈ బ్యాచ్లో ప్రేమ లేదు, అందుకని అక్కడ పని చేయడం లే. మా నాతో చూడండి, ప్రేమ లేకపోతే పని చెయ్యరు, ప్రేమ ఉంటేనే పని చేసి పెడతారు. స్తోత్రం చెప్పండి. ఏనా? స్తోత్రం చెప్పండి. పని చేయాలంటే ఏముండాలి ముందు? మీకు అద్భుతమైన ఒక చిన్న సందర్భం చూపిస్తా. బైబిల్లో భలే ఉంటది ఆ మాట. ఒకసారి లూకా సువార్తకు రండి, భలే ఉంటది ఆ మాట, ఒకసారి చూద్దాం. లూకా సువార్తకు రండి, 4వ అధ్యాయం, భలే ఉంటది ఆ మాట. లూకా సువార్త 4వ అధ్యాయం 38, 39 వచనాలు చూద్దాం. 38, 39 వచనాలు.
ఆయన సమాజ మందిరము నుండి లేచి సీమోను ఇంటిలోనికి వెళ్ళి, సీమోను అత్త తీవ్రమైన జ్వరంతో పడి ఉండెను గనుక ఆమె విషయమై ఆయన యొద్దకు మనవి చేసుకొనెను. ఆయన ఆమె చెంత నిలువబడి జ్వరమును గద్దింపగానే అది ఆమెను విడిచెను. వెంటనే ఆమె లేచి వారికి ఉపచారం చేయసాగెను.
అబ్బా, పేతురు అత్తకి తీవ్రమైన జ్వరం వచ్చిందంట. మామూలు జ్వరం కూడా కాదు. మా జ్వరం వస్తే మన ఒళ్ళు ఎలా ఉంటుందో మనకు తెలుసు, తెలీదా? తెలీదా? ఒళ్ళంతా నొప్పులు, నలిగిపోయినట్టు ఉంటది. జ్వరం వస్తే చాలా బాధపడతాం, ఒళ్ళంతా నలిగిపోయినటువంటి ఆ పరిస్థితి మనకు వస్తది. ఆ సిమోన్ అత్తంట జ్వరం వచ్చిందంట. ఆ జ్వరం వచ్చినప్పుడు పడిపోయిందంట. అసలు తీవ్రమైన జ్వరంతో పడిపోతే సీమోను పోయి, "అయ్యా, అయ్యా, మా అత్తకి జ్వరంగా ఉంది." యేసు ప్రభు వెళ్ళాడు ఆ ఇంట్లోకి, జ్వరాన్ని గద్దించాడు. గద్దించగానే ఆమెను ఆ జ్వరం, అంటే పేతురు అత్తను ఆ జ్వరం విడిచిపెట్టి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగిందో చూడండి, 30 వచనం. వెళ్ళిపోయిన తర్వాత ఏం జరిగింది? 39. ఆయన
ఆమె చెంత నిలువబడి జ్వరము గద్దింపగానే అది ఆమెను విడిచెను. వెంటనే ఆమె లేచి
వెంటనే ఆమె లేచి
వారికి ఉపచారం చేయసాగింది.
ఏం చేసి పెడుతుందట? ఓ, ఏం చేసి పెడుతుందట? మాట్లాడాలా, మత్తుకొనకూడదు, గట్టిగా మాట్లాడండి. ఏం చేసి పెట్టిందట? ఎప్పుడు? అక్కడ రాసిన చూడు, వెంటనే. ఇందాక ఎట్లా ఉంది ఆమె పరిస్థితి? జ్వరం చేత పడిపోయి ఉంది, పడిపోయి ఉంది. పై వచనం చూడండి కావాలంటే. ఆయన సమాజ మందిరంలో నుండి లేచి సీమోను ఇంట్లోకి వెళ్ళెను. సీమోను అత్త తీవ్రమైన జ్వరంతో, ఆ ఆ ఆ ఆ పదం చెప్పండి, తీవ్రమైన జ్వరముతో పడి ఉండెను. అంటే పడిపోయి ఉన్నది, మంచానికి పడిపోయి ఉంది. తీవ్రమైన జ్వరం చేత మంచానికి పడిపోయి ఉంది. మంచానికి పడిపోయి ఉన్నటువంటి ఆమె వెంటనే లేచి, యేసు ప్రభు ఎప్పుడైతే గద్దించాడో వెంటనే లేచి ఏం చేస్తుందంట? ఉపచారము అనగా పనులు చేసి పెడుతుంది. స్తోత్రం చెప్తారా? గట్టిగా చెప్తారా? మీకు జ్వరం ఉన్నప్పుడు పడిపోయి ఉన్నాం అనుకో, కొంచెం తగ్గిన వెంటనే ఏమన్నా పని చెప్తే చేస్తావా? ఏమంటావు? డైలాగ్ ఏమంటావు? అయ్యా నాకు కాళ్ళు ఎలా పోతున్నాయి, నాకు నీరసంగా ఉంది, నాకు అట్టుంది, నాకు ఇట్టుంది, కనీసం ఒక 2 రోజులైనా ఒక 3 రోజులైనా ఏం పని చెప్పబాకండి, నేను ఎందుకంటే జ్వరం చేస్తున్నాను అని అంటాను కదా. కానీ ఈమె చూడండి, వెంటనే నేను అంటాను, తల్లి అంత ఓపిక నీకు ఎలా వచ్చింది? వెంటనే లేచి ఎలా నువ్వు ఉపచారం చేసి పెడుతున్నావు అని అంటే, నేను అదే మాట చెప్తా. ఉపచారం అనగా పని చేసి పెట్టాలంటే ఆ మనిషి లోపల ఏముండాలా? ప్రేమ ఉండాలా. స్తోత్రం చెప్తారా? ఈరోజు చాలా మంది పని చెప్తే తప్పించుకుని వెళ్ళిపోయేటువంటి వాళ్ళు ఉన్నారు. పని చెప్తే నీకేంది నేను చేసి పెట్టేదనే వాళ్ళు ఉన్నారు. పని చెప్తే అసలు ఎందుకు చేయాలా అనే వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఈ ప్రశ్నలన్నీ ఎందుకు వస్తాయంటే లోపల ప్రేమ ఉన్నట్ట లేనట్ట? లేనట్టు. మరి ప్రేమ ఉంటే
ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, ఈ స్థితిలో ఉన్నానంటే, ఇంకా బ్రతికున్నానంటే, నీ కృపా, నీ కృపా, నీ కృపా, ఇది నీ కృపా.